హోమం చేస్తున్నాం. ఓం సరస్వతీ దేవి నమః. మనం ఏ రకంగా ఉండాలి, మన ఎదుగుదల అంతా కూడా మన వాక్కును బట్టే ఉంటుంది. మంచి మాట అయితే మంచి జీవితాన్ని ఇస్తుంది ఆ యొక్క దైవ స్వరూపం. కాబట్టి సరస్వతి స్వరూపం లేకపోతే మనకు వాక్కే లేదు, మాట్లాడలేం. మనం మాట్లాడుతున్నామంటే దానికి కారణం ఆ యొక్క వాగ్దేవత సరస్వతి మాత. కాబట్టి మనం మాట్లాడే మాట, మన మాటను బట్టే ఆ శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. అదే మాట సరిగ్గా లేకపోతే మిత్రులు కూడా శత్రువులుగా మారుతూ ఉండాలి. ఏ దేవతకి ఏ మంత్రం చెప్పాలి, ఇవన్నీ కూడా చెప్పినటువంటిది. మనం పసుపు వాడాలా, కుంకుమ వినాయకుడు గణపతి. ఆ గణపతి పూజ చేయకుండా ఏం పూజ చేసినా అది నిష్ఫలమే. కాబట్టి అంతేకాదు, మనం ఏ పని తలపెట్టినా గణపతి స్వామి వారిని ప్రార్థించాలి. అట్లా ప్రార్థించకుండా మనం చేసినట్లయితే ఆ కార్యానికి ఏదో రకంగా ఆటంకం వస్తూనే ఉంటుంది. అందుచేతనే మన ఇంట్లో మన అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి సంబంధం కుదిరిన వెంటనే విఘ్నేశ్వరుని మీద కడతారు. కాబట్టి అంత శక్తి సంపన్నుడు గణపతి. ముందుగా గణపతి స్వామి వారి యొక్క స్వరూపాలు 108 స్వరూపాలు. కాబట్టి అందులో ప్రధానమైనటువంటి స్వరూపాన్ని మనం తీసుకుని చక్కగా మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. ముందుగా గణపతి స్వామివారికి మన హోమ కార్యక్రమం ఓం గం గణపతయే నమః అనుకుంటూ చేస్తూ ఉండండి. గణపత్యష్టాక్షరే మూలమంత్ర హోమం కరిష్యే.